వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తము ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది.
పైకి లేపుదామి.
మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవాళ ప్రైవేటైజ్ చేయడానికి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎవరని అడుగుతా ఉన్నా.
స్వామి వెనక్కి
ఈయన చరిత్రలో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేని సందర్భం.
స్వామి, వెనక్కి స్వామి ఫోను. ఇదే.
మరి జగనన్న ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తిని ఈయన బినామీ కంపెనీలకి దారాదత్తం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇదే రాజమండ్రిలో సెంట్రల్ జైలుకి ఎదుర్కొని 40 ఎకరాల భూమి ఉంది. ఎకరం కనీస పక్షాన 50 నుంచి 100 కోట్లు ఉంటుంది. అంటే ఇలా వేల కోట్ల రూపాయల ఆస్తిని ఇవాళ అమ్మే హక్కు ఈయనకి ఎవరిచ్చారని అడుగుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిరసన సెగ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగలాలి. ప్రజా ఉద్యమమే ప్రజలందరూ కూడా కదం తొక్కి రోడ్డు మీదకి రావాలి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కాదు, ఇది ప్రజా పోరాటము. ప్రజలందరి యొక్క ఆస్తిని ఈయన చంద్రబాబు నాయుడు గారు దారాదత్తం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఖచ్చితంగా కోటి సంతకాలు గవర్నర్ ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని డ్రాప్ చేసుకునే వరకు ఈ ఉద్యమం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.